శ్రీమాత్రే నమః. అందరూ ఏం చేస్తున్నారండి? పొద్దున్న నా జాతీయ గీతం విన్నారా? అయితే ఈరోజు భీష్మాష్టమి. అసలు భీష్ముల వారు ఈరోజే పరమపదించారంటారు. కానీ భీష్మ ఏకాదశి బుధవారం, ఆ రోజు భీష్మ ఏకాదశిగా ప్రసిద్ధిగాంచింది. ఆ రోజే అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం జరుగుతుంది. అది ఎంతో ప్రసిద్ధిగాంచిన కళ్యాణం, ఎప్పటి నుంచో జరుగుతోంది. మా అమ్మగారు పెదనాన్నగారు పెద్ద హోమియో డాక్టర్. ఆ రోజుల్లో ఎక్కువ హోమియో మందులు అవే వాడేవారు. ఆయన అక్కడ టెంట్ వేసుకుని ఆ వచ్చిన వాళ్ళందరికీ, అంటే అప్పుడు ఈ రకరకాల నీరు అవి కలుషితమయ్యి ఆహారం అవి కలరాలు అలాంటివి వచ్చేవిట. అందరికీ హోమియో మందు ఇస్తూ ఉండేవారు, ఎవ్వరూ ఇబ్బందులు పాలు పడకుండా. అది నరసాపురం మా ఊరు, అంతర్వేది దగ్గర కదా. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అంటే నిజంగా చాలా ప్రసిద్ధి అండి. అయితే ఇవాళ, రేపు, ఎల్లుండి ఈ 3 రోజులు కూడా విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలా మంచిదండి. ఆయన అంత్యదశలో యుధిష్ఠిరుల వారికి, అదే ధర్మరాజుకి ఆయన ఈ విష్ణు సహస్రనామాలు చెప్పారు, వివరణ ఇచ్చారు. ఇవి చదివితే ఎంతో మంచిది. పైగా మాఘమాసం మరింత మంచిది. అందరూ తప్పకుండా ఇవాళ, రేపు, ఎల్లుండి విష్ణు సహస్రం వినడం కానీ చదువుకోవడం కానీ చేయండి. కొంతమంది రోజు చదువుతారు. అది మేము రోజు నేను చదవను, అప్పుడప్పుడు చదువుతాను. రోజు మాత్రం వింటాం. పొద్దున్నే సుప్రభాతం, తర్వాత విష్ణు సహస్రం తప్పకుండా వింటాము. అది సంగతి అండి. తర్వాత నిన్న జంతువులని చంపి తింటారు, నాన్ వెజ్ తినే వాళ్ళు తింటారు, అది వాళ్ళ అలవాటు. దాని గురించి మనం మాట్లాడట్లేదు. ఆ జంతువుని ఇది ఈ పార్టు, ఇది ఈ పార్టు, అది బోటి, అది లివరు, అది ఫ్రై ఇది అని నేనైతే ఒకసారి దారుణం ఒకళ్ళు చెప్తున్నారు. అంటే ఇవన్నీ మీరు చూడడం ఎందుకంటారా? అవి మనం చూద్దామని అనుకో, అవి అలా వచ్చేస్తూ ఉంటాయి మనం ఏదో చూస్తుంటే. చేప కడుపులో ఉన్న గుడ్లు, పిల్లలు, వాటిని చేస్తూ తింటే చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. నిజంగా ఆ రోజున కళనీళ్ళు వచ్చి హృదయం ద్రవించిపోయింది నిజంగానే. వాళ్ళని తినమనండి, అంత వివరణ ఇచ్చుకుంటూ ఈ పార్ట్ తింటే బాగుంటుంది, ఆ పార్ట్ తింటే బాగుంటుంది అన్న విషయం చాలా అమానుషం. ఈ కుక్కల గురించి వాటి గురించి చెప్తారు, మరి ఈ జంతువుల గురించి ఎవరు చెప్పరా? వాటిని అంత దారుణంగా చంపేస్తూ తినేస్తూ, పైగా తినడమే కాకుండా పైశాచికంగా వివరణ ఇచ్చుకుంటూ చెప్తుంటే నిజంగా చాలా దారుణంగా ఉంది. ఇదివరకు పూర్వం ఎవ్వరూ అలా చెప్పేవారు కాదు. మామూలుగా ఈరోజు మేము ఎన్వి మాది అనేవారు, అంతే అంతే తప్ప ఈ పార్ట్ తిన్నాం, ఆ పార్ట్ తిన్నామని. యూట్యూబ్ వచ్చాక అదొక పైశాచిక ఆనందంలా తయారైంది. వాటికి లక్షల్లో వ్యూస్ కూడా వచ్చేస్తున్నాయి అలా చూపించిన వాటికి. అది చాలా శోచనీయం. అది ఈ కుక్కల మీద ఉన్న ప్రేమ ఈ మిగతా జంతువుల మీద లేదా? పైగా అవి ఎవరిని చంపవు, ఏం చెయ్యవు కూడా. కుక్కలంటే కూడా ప్రేమే, మానవత్వమే. నేను రోజు రాత్రిళ్ళు వాటికి ఏదో ఒకటి పెడుతూనే ఉంటాం, బ్రెడ్ అని, బిస్కెట్స్ అని, అన్నం మిగిలితే పాలు పోసి, బోళ్ళు ఎక్కువ పాలు పోసి వాటికి అన్నం అవి పెడుతూ ఉంటాను. అయ్యో పాపం అలమటించిపోతున్నాయి అని ఇలా అన్నం పెడుతుంటే పరిగెత్తుకుంటూ బిలబిల్లాడుతూ వస్తాయి పిల్లలు, చిన్న చిన్నవి అవి. జాలే నిజమే. అలాగే మిగతా వాటి మీద కూడా ఉండాలి కదా. మీకు అలవాటు తినండి, కానీ అంత వివరణ ఇచ్చుకుంటూ తినక్కర్లేదు, యూట్యూబ్లో అసలు చూపించక్కర్లేదు. ఇది నా ఉద్దేశం. చాలామంది దీని మీద రెస్పాండ్ అయ్యారు కూడాను, వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు నా అలాగే. ఇది సంగతి అండి. ఈరోజు భీష్మాష్టమి, రిపబ్లిక్ డే. నేను పాడిన జాతీయ గీతం మీకు ఎవరికైనా నచ్చిందా నచ్చలేదా? ఇప్పుడు హడావుడి చేసింది అనుకున్నారా? ఏమీ లేదు. నా ఉద్దేశం ప్రతి ఒక్క పిల్లలకి అది వచ్చి ఉండాలి. మా మనవరాలు కూడా అదే చెప్తాను నేను, నోటికి పూర్తిగా వచ్చి ఉండాలి అని చెప్పి. పిల్లలకేంటి, యువతకేంటి, అందరికీ రావాలి మన జాతీయ గీతం. ఇది నా ఉద్దేశం. ఉంటాను మరి. మీ అందరి అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి, అక్కడ మాట్లాడుకుందామా? మీ స్నేహితురాలు vijaya Pannala.